ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. జూన్ ఇరవయో తేదీ శుక్రవారం thularasi వారి పరువంతా కూడా గంగలో కలుస్తుంది. మరింతకీ జూన్ ఇరవయో తేదీ శుక్రవారం thularasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఎటువైపుకు దారి తీస్తుంది, అసలు జూన్ ఇరవై నాడు అసలు మీ పరువు ఏ విధంగా గంగలో కలుస్తుందని జ్యోతిష్య పండితులు చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎలా సాధ్యమవుతుంది, గ్రహాలు మీకు ఎటువంటి సూచనలు చేస్తున్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా కలగబోతున్నాయి, రాబోయే రోజుల్లో మీకు ఏ ఏ రంగాల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఎటువంటి సూచనలు మీకు గ్రహాలు చేస్తూ ఉన్నాయి,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
గోచర ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మీరు అస్సలు ఊహించలేరు thularasi వారు, ఈ సమయంలో మీకు వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు మరియు అనారోగ్య సమస్యలు వేధిస్తాయండి. కాబట్టి thularasi వారు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఎవరితో కూడా గుర్తుపెట్టుకోండి, ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గొడవలు ఎక్కువవుతూ ఉంటాయి, రాజకీయ ఒత్తిళ్లు ఏర్పడతాయండి. ఉద్యోగ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదు. వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు వేధిస్తాయి. ఒత్తిళ్ల వలన అనారోగ్య సమస్యలు కలిగే ఛాన్స్ ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు ఇబ్బంది పెడతాయి. అయితే ఈ యొక్క thularasi వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలంగా ఉన్నాయండి. అస్సలు మీరు బాధపడాల్సిన విషయమే కాదు. అలాగే పెళ్ళైన వారు తమ జీవిత భాగస్వామితో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తారండి. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం కనబడుతుంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు అయితే కాస్త ఇబ్బంది పెడతాయండి. అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా పూర్తయినట్లే అనిపిస్తుంది. కానీ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారైపోతుంది. ఆర్థిక ఇబ్బందులు కొంత మీకు ఇబ్బంది కలిగిస్తాయి. అంటే అందరికీ ఈ విధంగా ఉంటుందని కానీ అతి తక్కువ మందికి మాత్రం చెడు ఫలితాలు కనిపిస్తున్నాయండి. మీరు మిగిలిన వారికి మాత్రం మధ్యస్థంగా ఫలితాలు ఉంటాయి. ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేకపోతుంటారు, చాలా బాధపడుతుంటారు. కేవలం మీ యొక్క మంచితనంతో గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు thularasi వారండి. ఈ సమయంలో చేయని తప్పులకు ఈ యొక్క రాశి వారు వ్యక్తులు శిక్ష అనుభవిస్తారు. ఉద్యోగులు సస్పెండ్ అయ్యే అవకాశాలు, పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం బాలేదని చెప్పుకోవాలండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చిన, లేదంటే ఈ ఏడాది అంతే సంగతులండి. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలో అవ్వాలి, లేదంటే ఆ తర్వాత అది జరగని పనేనండి. ఆశలు వదులుకోవాల్సిందే. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు తప్పవు. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోయే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయండి. వెండి, బంగారం వ్యాపారులు విపరీతంగా నష్టపోతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్టులు చేసే వ్యక్తులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారండి. మీకు అసలు ఢోకా లేదని చెప్పుకోవచ్చు. కాకపోతే మీ యొక్క తెలివితేటలు ఎక్కడ యూజ్ చేయాలి, ఎక్కడ యూజ్ చేయకూడదు అన్న విషయం మాత్రం ఈ సమయంలో చాలా ఆచితూచి వ్యవహరించాలండి. ఇక thularasi విద్యార్థులకు మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలను సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు సంపాదిస్తారు. విదేశాల్లో చదువుకోవాలి అనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు వస్తాయండి. ఇక ఈ అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేదు అని చెప్పలేము కానీ అంటే లేకపోయినా కూడా బాగానే గడిచిపోతుంటుంది. ఓర్పు నేర్పుగా ఉంటేనే నెగ్గుకు రాగలుగుతారు. ఇకపోతే ఈ రాశి వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాలను ఇస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు అయితే మీకు ఉండవు. అప్పులను తీర్చుకోగలుగుతారు ఈ యొక్క thularasi వారు. ఈ రాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి మీరు అధికంగా ధనమును, పలుకుబడిని యూజ్ చేస్తుంటారండి. ఇక thularasi వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేస్తారు. ఆ విధంగా చేసి ఇబ్బందులకు గురవుతారు. సొంతంగా అసలు మీరు ఏది ప్రారంభించాలన్నా కూడా పక్కవారి మీద ఆధారపడతారు. ఇది అస్సలు వదిలేసుకోవాలండి. ఒకరి మీద ఆధారపడితే మీకు ఏమి రాదని గుర్తుపెట్టుకోండి. మీ సొంతంగా నిర్ణయాలు కూడా మీకు చాలా మేలు చేస్తాయండి. ఇక భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులు అవుతారు. thularasi వారు అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం కాస్త ఎక్కువగా ఉంటుంది. జీవిత ప్రారంభంలో తెలుసో తెలియకో చేసే నిర్ణయాలు మంచిగా దారితీస్తాయి. మీరు అందరం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే మీకు ప్రత్యర్థులుగా తయారై మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. కాబట్టి చూసి మీరు అడుగులు వేయండి, ఏ విషయంలో సరేనండి. ఇక thularasi వారు పోటీ లేని చోట్ల కూడా మీ యొక్క మంచితనం వల్ల పోటీదారులను కొని తెచ్చుకుంటారు. కాబట్టి మీరు ఎక్కడ మంచితనం ఉంచాలి, ఎక్కడ మంచితనం యూజ్ చేయకూడదు అనేది అవగాహన పెంచుకోండి. ఇతరుల ఎత్తులను తేలిగ్గా చిత్తు చేయగల సామర్థ్యం అయితే మీకు ఉంటుందండి.
దాని సరైన రీతిలో సామర్థ్యాన్ని ఖర్చు చేయండి, అప్పుడు దానికి విలువ ఉంటుంది. ఇక thularasi వారికి భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుందండి, తర్వాత మీకు లాభం ఉండదు. ఇకపోతే thularasi వ్యక్తులు ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగిన దీర్ఘకాలంలో వారిని అధిగమించగల సామర్థ్యం వీరిలో ఉంటుంది. ఇక thularasi వారికి ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వలన ఈ యొక్క రాశి వారు ఈ శత్రువులు తయారవుతారండి. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఎక్కువగానే ఉంటుంది. అనవసరపు చిక్కుల్లో సమస్యలు వీరు ఈ తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. ఈ రాశి రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం అస్సలు బాగాలేదు. మీకున్న వ్యాపారాలు దివాళా తీస్తాయండి, అన్ని రకాలుగా నష్టపోతారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే thularasi వారికి ప్రజెంట్ పరిస్థితులు అనుకూలంగా లేవు. మీకు కొంతకాలం కష్టాలు తప్పవండి. కాకపోతే మీ మనోబలం మంచితో మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి కాబట్టి డోకా లేదని చెప్పుకోవచ్చు. ఇకపోతే thularasi వారు గుర్తుపెట్టుకుంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా మీరు రాబోయే రోజుల్లో మరింత లాభాలు పొందాలన్నా, మీకు డబ్బుకు లోటు లేకుండా ఉండాలన్నా మీ మంచితనం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే జూన్ ఇరవై తేదీ మీరు మీ యొక్క జీవితంలో అనుకోని సంఘటనలు చాలా అంటే చాలా జరగబోతున్నాయి. మీరు అస్సలు ఊహించలేరు, అటువంటి సంఘటనలు మీ జీవితంలో జరగబోతున్నాయండి. జూన్ ఇరవై తేదీ శుక్రవారం thularasi వారి పరువంతా కూడా గంగలో కలిసేటటువంటి సిచ్యువేషన్, అటువంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయండి. అంటే ఇది అందరికీ కాదండి, అప్పులు ఎవరికైతే ఉంటాయో అటువంటి వ్యక్తులకు మాత్రమే పరువు పోతుంది. అది ఎలానో ఇప్పుడు చూద్దామండి. జూన్ ఇరవై తేదీ శుక్రవారం thularasi వారు మీ పరువు, మీ అప్పులు ఎవరైతే మీరు ఎవరైతే దగ్గరైతే మీరు అప్పులు తీసు తీసుకోవడం జరుగుతుందో వారికి టైంకి చెల్లించక మీరు ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారే మీ పరువు అంతా కూడా గంగలో కలుపుతారు. అంటే వారికి మీరు అప్పు తీసుకున్న టైంలో అంటే ఇన్ టైంలో ఇవ్వకుండా, అదేవిధంగా వారికి వడ్డీ చెల్లించకుండా వారిని మీరు ఇబ్బంది పెట్టడం వల్లే వారు ఈ సమయంలో మీ పరువంతా తీయడం జరుగుతుందండి. మీరు ఉన్న చోటంతా కూడా మిమ్మల్ని అల్లరి చేసేస్తారు, మీ పరువు అంతా పోతుంది, మీరు చాలా బాధపడతారు. అటువంటి వ్యక్తుల దగ్గర మీరు అప్పు తీసుకున్నప్పుడు ఒక్క క్షణం ఆలోచించినట్లయితే ఇలాంటి పరిస్థితులు అస్సలు రావండి. కాబట్టి వీలైనంత వరకు అటువంటి వ్యక్తుల దగ్గర ఎప్పుడు కూడా అప్పు తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. కాబట్టి ఈ సమయం మీరు తల తాకట్టు పెట్టినా సరే అప్పు తీరుస్తామని అతనికి మీరు ఎంత నచ్చ చెప్పినా వారు అస్సలు వినరండి. కాకపోతే గుర్తుపెట్టుకోండి, అతనికి తెలిసిన వ్యక్తులు, మీకు తెలిసిన వ్యక్తుల మధ్యవర్తులు ఎవరైనా ఉంటే వారితో ఒక మాట చెప్పించండి, ఈ టైంలో కట్టేస్తాం, ఇక అప్పటి వరకు ఇబ్బంది పెట్టొద్దండి. అప్పుడు కాస్తనే మీ పరువు నిలుపుకున్న వారు అవుతారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ ఇరవై తేదీ శుక్రవారం మీ పరువు ఎవరు తీస్తారు, ఏ విధంగా మీ పరువు తీసి మిమ్మల్ని రోడ్డు పాలు చేస్తారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.